అనగనగా హన్నా అని ఒక ఆవిడుండేది. ఆమెకు పిల్లలు లేరు. దేవా, నాకొక మగబిడ్డనివ్వు, అతన్ని నీ సేవకే ఇస్తాను అని ఏడుస్తూ ప్రార్థన చేసింది. దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు. హన్నాకు ఒక చక్కని బాబు పుట్టాడు. ఆమె అతనికి సమూయేలు అని పేరు పెట్టింది. సమూయేలు అంటే దేవుడు విన్నాడు అని అర్థం. బాబు కొంచెం పెరిగాక హన్నా తాను మాటిచ్చినట్లే సమూయేలును దేవుని మందిరంలో సేవ చేయడానికి ఏలీ అనే తాతయ్య దగ్గర విడిచిపెట్టింది. సమూయేలు బుద్ధిగా పెరగసాగాడు. ఒకరోజు రాత్రి అందరూ నిద్రపోతున్నారు. అప్పుడు హఠాత్తుగా ఒక స్వరం వినిపించింది. సమూయేలు, సమూయేలు! సమూయేలు లేచి ఏలీ తాతయ్యే పిలిచాడనుకుని పరిగెత్తుకెళ్లాడు. ఇదిగో వచ్చాను తాతయ్యా, నన్ను పిలిచారా అని అడిగాడు. కాని ఏలీ, నేను పిలవలేదు బాబూ, వెళ్ళి పడుకో అన్నాడు. ఇలా మూడుసార్లు జరిగింది. అప్పుడు ఏలీ తాతయ్యకు అర్థమైంది, అది మనిషి పిలుపు కాదు, దేవుడే పిలుస్తున్నాడని. నాయనా, మళ్ళీ పిలుపు వినిపిస్తే మాట్లాడు ప్రభువా, నీ దాసుడు వింటున్నాడు అని చెప్పు అని ఏలీ చెప్పాడు. సమూయేలు వెళ్ళి పడుకున్నాడు. మళ్ళీ సమూయేలు అని వినిపించింది. అప్పుడు సమూయేలు భయపడకుండా, మాట్లాడు ప్రభువా, నీ దాసుడు వింటున్నాడు అన్నాడు. దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. ఆ రోజు నుండి దేవుడు సమూయేలుకు తోడై ఉన్నాడు. సమూయేలు పెద్దవాడై ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప ప్రవక్తగా మారి దేవుని మాటలను అందరికీ తెలియజేశాడు. మనం కూడా సమూయేలులాగా దేవుని మాటకు, మన తల్లిదండ్రుల మాటకు విధేయత చూపిస్తే దేవుడు మనల్ని కూడా ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. మంచి పిల్లలుగా ఉందాం, దేవుని మాట విందాం. బై బై పిల్లలు.